నమస్కారం, K7 media డివోషనల్కి స్వాగతం. ప్రస్తుతం మనం శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం దగ్గర ఉన్నాము. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలో జగ్గయ్యపేటకు 9 కిలోమీటర్ల దూరంలో vedadri అనే గ్రామం ఉంది. vedadri పక్కనే ఉన్న కృష్ణానది ఒడ్డున పంచరూపాల్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారు.
ఈ దేవాలయం NTR జిల్లాలోని vedadri గ్రామంలో పవిత్ర కృష్ణానది ఒడ్డున నెలకొని ఉంది. పూర్వం సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని వద్ద నుంచి వేదాలను తస్కరించి సముద్ర గర్భాన దాగుకొనగా శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం దాల్చి సముద్రంలోని సోమకాసురుడిని సంహరించి వేదాలను రక్షిస్తాడు. అందుకు కృతజ్ఞతగా శ్రీ మహావిష్ణువుని తమ శిరసుపై కొలువై ఉండమని వేదాలు కోరాయి. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నరసింహావతార కాలాన వారి కోరిక నెరవేరుతుందని అంతవరకు పర్వత రూపంలో ఉండమని ఆదేశించాడు. అలా వేదాలు పర్వత రూపం దాల్చిన ప్రదేశం వేదాద్రిగా పిలువబడుతుంది. ఈ ఉదంతం బ్రహ్మాండ పురాణాన పేర్కొనబడింది. మహాభక్తుడైన ప్రహ్లాదుడిని కాపాడేందుకు త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువు నరసింహుణ్ణి అవతారమెత్తి హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తరువాత పూర్వం వేద పురుషులకు ఇచ్చిన మాట ప్రకారం వేదాద్రిలోని పర్వతంపై శ్రీ జ్వాలా నరసింహస్వామిగా శంకుచక్రనామాలతో వెలిశాడు. శ్రీ జ్వాలా నరసింహస్వామివారు వెలిసిన vedadri పర్వతానికి 5 కిలోమీటర్ల దూరంలోని గరుడాద్రి పర్వతంపై గరుత్మంతుడి ద్వారా వీర నరసింహస్వామిగా ప్రతిష్ఠించబడ్డారు. త్రేతాయుగంలో వేదాద్రిలోని జ్వాలా నరసింహస్వామి వెలిసిన పర్వత పాదాల చెంత స్వామివారు ఋష్యశృంగ మహర్షిచే శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామిగా ప్రతిష్ఠించబడ్డారు. కలియుగంలో వేదాద్రిలోని యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిగా ప్రతిష్ఠించబడ్డారు. కృతయుగంలో శ్రీ జ్వాలా నరసింహస్వామిగా, శ్రీ శాలిగ్రామ నరసింహస్వామిగా దేవతా ప్రతిష్టగాను, వీర నరసింహస్వామిగా యక్ష ప్రతిష్టగాను, శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామిగా ముని ప్రతిష్టగాను, కలియుగంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా మానవ ప్రతిష్టగాను స్వామివారు విరాజిల్లుతున్నందున వేదాద్రిలోని ఈ ఆలయం పంచనారసింహ క్షేత్రంగా విరాజిల్లుతుంది.
రెడ్డి రాజుల పరిపాలనా కాలంలో వేదాద్రిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం నిర్మించారని తెలుస్తుంది. వీరి కాలంలోనే కవిత్రయంలోని ఎర్రాప్రగడ ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారిపై స్తోత్ర దండకంను రచించారు. అదేవిధంగా కవి సార్వభౌముడు శ్రీనాథుడు ఈ క్షేత్రాన్ని దర్శించి తన కాశీఖండంలో స్వామివారిని ప్రస్తుతించారు. మానసిక రుగ్మతలకు స్వాంతాన్న చేకూర్చుకునేందుకు నిత్యం ఎంతోమంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడే నిద్రలు చేస్తూ ఉంటారు. ఇక్కడ భగవద్గీత పారాయణం చేయడానికి అనువుగా ఓ గదిని ఏర్పాటు చేశారు. ఈ ప్రాంగణంలో తూర్పు ప్రవేశం పక్కనే ఎడమవైపు పురాతన కాలం నాటి సెమీ వృక్షం మనకు దర్శనమిస్తుంది. ఈ వృక్షానికి భక్తులు సంతానార్థమై పూజలు చేస్తూ ఉంటారు. ఈ జమ్మి చెట్టు పక్కకు వంగి సహజ సిద్ధంగా తోరణాకృతి కలిగి ఉంది. గాలిగోపురం నిర్మించకముందు భక్తులు ఈ చెట్టు కింద నుంచే ఆలయ ప్రవేశం చేసేవారు. vedadri శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయానికి వెళుతున్నప్పుడు కనిపించే ఆర్చ్ భక్తులకు సాదరంగా స్వాగతం పలుకుతుంది. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళితే రమణీయమైన పచ్చని ప్రకృతి, ఎత్తైన vedadri పర్వతం, ప్రశాంతంగా ప్రవహిస్తున్న కృష్ణానది మనసుకు ప్రశాంతత, ఆహ్లాదాన్ని ఇచ్చే వాతావరణంలో స్వామివారు అద్భుతంగా దర్శనమిస్తారు.
ఇది పురాణ క్షేత్రము. త్రేతాయుగంలో రామావతారం కంటే ముందు కూడా ఈ యొక్క ఋష్యశృంగ మహాముని ప్రతిష్ఠ జరిగిందని చెప్తారు. కాబట్టి ఇది త్రేతాయుగం కంటే పూర్వమైంది, రామావతారం కంటే పూర్వమైంది. ఈ దేవాలయం అనేది ఎంతమంది రెడ్డి రాజులు అవన్నీ కట్టారనేది తర్వాత తర్వాత కట్టారు, కానీ పురాణ క్షేత్రం ఇది. దాదాపుగా ఇది 200 సంవత్సరాల క్రితం దేవాలయం మళ్ళీ పునర్నిర్మాణం చేశారు. ఇలా ఎన్నోసార్లు చేసి ఉంటారు. ఈ క్షేత్రం మటుకు పురాణ క్షేత్రం, త్రేతాయుగంలో ఋష్యశృంగ మహాముని ప్రతిష్ఠ. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ గరుడ సేవలు ఉంటాయి, తర్వాత పౌజ సేవలు ఉంటాయి. స్వామి గరుడోత్సవాలు మొక్కుంటారు. అలాగే ప్రతిదీ అన్నప్రాసనలు ఉంటాయి. చక్కగా మరి చెవులు మొక్కుంటారు. అన్ని రకాలైనటువంటి మొక్కులు ఉంటాయి ఇక్కడ.
ముఖ్యంగా ఇక్కడ నిద్ర చేస్తారు. ఒకరోజు రాత్రి కనుక వచ్చి పడుకుంటే స్వామివారి స్వప్నంలో వాళ్ళకి కనిపించి వాళ్ళకి ఆరోగ్యంగానే అన్ని ప్రసాదిస్తాడని ఇక్కడ నిద్రకు ప్రత్యేకంగా ఉంటుంది. అలాగే స్వామివారి యొక్క ఖడ్గం ఉంటుంది. ఏదైనా బాధలు ఉన్నట్టయితే ఆ యొక్క కత్తితో స్వామివారిని ఆ యొక్క భక్తుడిని కనుక స్పృశిస్తే వారికి రోగాలు తగ్గుతాయని చెప్పి ప్రతీతి ఇక్కడ. ఇది ఖడ్గం ప్రత్యేకత. అలాగే ఇక్కడ అంగ ప్రదర్శనాలు చేస్తారు, 108 ప్రదర్శనాలు చేస్తారు. అలాగే ఇక్కడ అన్నప్రాసనలు, పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి, అనేక రకమైనటువంటి మొక్కుబడులు జరుగుతుంటాయి ఇక్కడ. ముఖ్యంగా ఆధ్యాత్మిక విశేషాల కొరకు కేశవన్ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి.